IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో harsha sai అనే పేరు బాగా వినిపిస్తుంది, నెగిటివ్గా వినిపిస్తుంది.
హ్మ్.
ఇది వరకు బాగా పాజిటివ్గా వినిపించింది ఆ అబ్బాయికి.
అవును. అవునమ్మా.
అంటే అబ్బాయి ఎంతో మందికి హెల్ప్ చేస్తాడు, మనందరికీ తెలిసిన విషయం.
అవును. అవునమ్మా. అవును.
ఎన్నో కుటుంబాలకి లైఫ్ ఇచ్చాడు, పేదవాళ్ళకి కానీ చాలా మందికి.
అవును. అవునమ్మా. అవును.
అయితే ఇప్పుడు కొంచెం ఆ అబ్బాయి మీద నెగిటివ్గా చాలా మంది స్ప్రెడ్ చేస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ప్రమోట్ చేస్తున్నారు అని.
అవును.
అంటే చాలా మంచి చేసినప్పటికీ చిన్న దీన్ని నచ్చకపోయేసరికి నెగిటివ్ అయినసరికి బయటకు వచ్చి చేస్తున్నారు.
<laughs> అవును.
అంటే మంచి చెడు రెండూ ఉన్నాయి.
అవునవును.
దీన్ని ఎలా తీసుకోవాలి గురుగారు?
అవును. అయితే గతంలో నేను కొన్ని వీడియోలో చెప్పానన్నమాట. అంటే 100 మంచి పనులు చేసి ఉత్తముడన్నటువంటి వ్యక్తి పైన ఒక చిన్న నింద వచ్చింది అంటే, ఈ 100 చేసినటువంటి ఏవైతే మంచి పనులు ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోయి కేవలం ఒక నెగిటివ్ పాయింట్ని పట్టుకొని ప్రజలందరూ కూడా విమర్శించేటటువంటి తత్వం కలిగినటువంటిదే కలియుగం ఇది.
అవును అవును అవును.
అందుకే కలియుగంలో నువ్వు చేసిన మంచి ఒకసారి చెప్పుకుంటే, నువ్వు చేసిన తప్పు 100 సార్లు చెప్పుకునేటటువంటి లౌకిక సమాజంలో బ్రతికేటటువంటి యుగం కలియుగము. కాబట్టి harsha sai అనేటటువంటి వ్యక్తి గురించి కూడా నేను కొన్ని ఫేస్బుక్లలో, తర్వాత ఇన్స్టాగ్రామ్లో కొన్ని కొన్ని చూశాను. అంటే ఎప్పుడో ఫోన్ పట్టుకున్నప్పుడు ఏదో వీడియోలు చూస్తున్నప్పుడు harsha sai గురించి కూడా రావడం జరిగింది.
అవును అవును
ఈ మధ్య కాలంలో కూడా ఆయన గురించి చాలా ట్రోలింగ్ అవ్వడం చూశాను.
అవును అవును.
అంటే మొన్న కొన్ని కొన్ని న్యూస్ ఛానల్లో, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఆయన ఇలా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు, అలాగే ప్రజల వద్ద కొంత అంటే కోటాను కోట్ల డబ్బులు తీసుకుంటున్నారు, అలాగే బెట్టింగ్ యాప్ల సంస్థల దగ్గర నుంచి కూడా కోటాను కోట్ల డబ్బు తీసుకుంటున్నాడు, ఆయన ఇదంతా ఒక మాఫియా లాగా చేస్తున్నాడు అనేటటువంటి విషయాలు చాలా మట్టుకు గమనించాను.
అవును.
కానీ అంటే నాకున్నటువంటి కొంత విషయ పరిజ్ఞానంతో అంటే ఈయన మీద ఎందుకు ఇంత ట్రోలింగ్ జరుగుతుంది అనేటటువంటి విషయం నాకు తెలియదు. కానీ అంటే పర్సనల్గా ఏదైనా కావచ్చు, ఇంకా వేరే ఇతర ఇతర విషయాల ద్వారా ఆ వ్యక్తిని ట్రోలింగ్ చేస్తుండొచ్చు. కానీ అంటే ఇప్పుడు దీని వెనక
మనకి బయటకు వచ్చిందైతే betting apps promote చేయడం correct కాదనేది వచ్చింది, దాని గురించి.
betting apps promote చేస్తున్నాడని చెప్పేసి వచ్చింది, దాని గురించి వచ్చింది. అంటే బెట్టింగ్ యాప్స్ అంటే ఈ మధ్యకాలంలో నాకు కూడా చాలా కాల్స్ వచ్చాయి. మా వారిలా బెట్టింగ్ యాప్స్లో అన్ని డబ్బులు పోగొట్టుకుంటున్నాడండి, అలాగే పేకాట ఆడుతున్నారండి, అలాగే ఈ బెట్టింగ్ యాప్లో కొన్ని లక్షలు పోగొట్టుకున్నారండి, చాలామంది ఇలాంటి కాల్స్ వస్తున్నాయి. కానీ ఇవి మొత్తం టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు. అంటే మనం పట్టి పట్టి ఒక గుర్రాన్ని పట్టి పట్టి చెరువు దాకా తీసుకొని వెళ్ళగలం కానీ అక్కడికి వెళ్ళి నీళ్లు తాగించలేము.
తాగించలేం కదా.
అలాగే ఈ బెట్టింగ్ యాప్లు అనేటటువంటి ఒక వ్యక్తి చేయడం ద్వారానో లేదంటే ఒక వ్యక్తి ప్రమోట్ చేయడం ద్వారానో ఆపేటటువంటి అంశాలు కావివి.
అవును.
అంటే ఇవన్నీ కూడా ఎలా మారుతున్నాయంటే రూపాంతరం చెందుకుంటూ సామాన్యమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆశ చూపించేటటువంటి విధంగా ఇవన్నీ కూడా రూపాంతరం చెందుతున్నాయి అని మాత్రమే చెప్పుకోవచ్చు. అలాగే ఈ harsha sai చేసేటటువంటి విషయాల్లో ఎందుకు ఇంతమంది తప్పు పడుతున్నారు అనేటటువంటి విషయం అయితే నాకు అర్థం కాలేదు. కానీ ఎందుకంటే ఆయన ఇప్పుడు ఈయన చెయ్యకముందే ఎంతోమంది ఎన్నో రకాలుగా బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
లేరు అని ఈయన ఏదో కొత్తగా చేస్తున్నాడు లేదా ఈయన ఏదో కొత్తగా డబ్బుల కోసం చేస్తున్నాడు అనేటటువంటి విషయం ఆయన క్రియేట్ చేస్తుంది లేదా పట్టి పట్టి నేను చేస్తాను అని చెప్పినటువంటి దాఖలాలు అయితే ఎక్కడా ఉండవు.
ఉన్నారు. అవును. ఆయన క్రియేట్ చేసిందే కాదు. అవును. అవును.
Because ఎందుకంటే ఎవరి దగ్గర అయితే ఫేమ్ ఎక్కువగా ఉంటుందో, ఎవరి దగ్గర అయితే ప్రజాదరణ ఎక్కువగా ఉంటుందో, లైక్ ఆయనకు సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్షిప్స్ కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈయన ద్వారా చేస్తే అది ప్రజలకు తొందరగా రీచ్ అవుతుంది అనేటటువంటి అంశంతో ఆయా సంస్థల వాళ్ళు ఆయన అప్రోచ్ అయ్యారు.
అవును. అవును.
ఆయన చేయకపోతే ఇంకొకరు చేస్తుండొచ్చు.
అవును.
Because betting app అనేటటువంటిది ఆయన ఏం చెప్తున్నారు, బెట్టింగ్ యాప్ ట్రేడింగ్లో చేయడం వల్ల, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల మీకు ఈ రకంగా డబ్బులు వస్తాయి అనేటటువంటిది చెప్పడం జరిగింది. ఓకే, ఒక రకమైనటువంటి ఇలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం కూడా తప్పే, అది ఒప్పు అనడానికి లేదు.
అవును. అవును.
కాకపోతే సమర్థించలేం.
సమర్థించలేము కానీ
కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే గనక ఆయన ఒక్కడే చేస్తున్నాడు, ఇక ఎవ్వరు చేయడం లేదు అని అంటే దాన్ని తప్పు పట్టడానికి 100% వాస్తవం అని చెప్పుకోవచ్చు.
అవును. అవును.
కానీ నేను ఒక లైవ్ షోలో కూడా విన్నాను, అంటే ఆయన దీన్ని ఒక మాఫియా లాగా కొన్ని కోటాను కోట్ల డబ్బు తీసుకొని ఆయన ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తారు. ఓకే, రైట్, కోటాను కోట్ల డబ్బు తీసుకుండొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఆయన తీసుకున్న దాంట్లో ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించారండి, కనీసం దాంట్లో ఒక 10 లక్షలు 20 లక్షలు పేదల వాళ్ళకు సహాయం చేస్తున్నాడు అనేటటువంటి అంశంతో నేను చూస్తాను తప్ప, ఇప్పుడు డబ్బు ఎవరు కాదంటారు చెప్పండి?
అవును. అవును. అవును.
డబ్బు కోసం ప్రాక్టికల్, ఇప్పుడు ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే డబ్బు కాదు నేను తీసుకోనని చెప్పేసి ప్రపంచంలో ఎవ్వరు అనరు.
రియాలిటీ ప్రాక్టికల్ ఇది. అవును. అవును.
దాని తర్వాత జరిగే పరిణామం తర్వాత అని ఆలోచిస్తారు తప్ప వచ్చినటువంటి లక్ష్మీదేవిని ఎవరు కూడా కాలదన్నుకోరు.
అవును. అవును.
Because ఆయన చేసింది కూడా అదే. ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, అవునమ్మా నేను చెయ్యకపోతే ఇంకొకరు ఇంకా వేరే రకంగా చేస్తుండవచ్చు, వాళ్ళు ఇంకా నాకంటే ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తుండవచ్చు.
అవును.
కానీ ఆయన అన్నది ఏంటంటే అతి తక్కువ డబ్బులు తీసుకొని నేను బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నాను తప్ప, ఒకవేళ నేను ప్రమోట్ చేస్తున్నా అని చెప్పేసి దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆడతారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దాని గురించి పట్టించుకోరు. అది నేను చేయకపోతే ఇంకొకరు చేస్తారు, ఇంకొకరు చేస్తే దాన్ని ఇంకా ప్రమోషన్ పెంచేసి ఇంకా ఎన్నో రకాలుగా చేసేసి ఆయనను ప్రమోట్ చేసి ఆ డబ్బులని ఆయన కలెక్ట్ చేసుకొని సొంత. కానీ నేను నా ప్రతి ఒక్క డబ్బుని నాకు వచ్చే దాంట్లో ఎంతో కొంత ప్రజలకు, నేను ప్రజలకు వినియోగిస్తున్న చాలా వీడియోలు చూశాను, నేను వందలాది వీడియోలు చూశాను.
అవును. అయ్యో! చాలా మందికి హెల్ప్ చేశారాయన.
చాలా మందికి హెల్ప్ చేసి పెట్రోల్ బంకులు అని చెప్పేసి పేదవారికి, రిక్షా తొక్కునే వాడికి
అయ్యయ్యో! పేదవాళ్ళకి. కొంతమంది ఇంట్లో దేవుడిలాగా పూజిస్తారు ఆయన్ని.
పూజిస్తారు. మరి అది ఎందుకు? సరే, ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి అనేది పక్కన పెడితే ఆయన దొంగతనం చేయడం లేదు, ఆయన ఎవరి దగ్గర నుంచి దోచుకోవడం లేదు. ఆయనకున్నటువంటి ఫేమ్ ద్వారానో ఆయనకున్నటువంటి ఒక ఫేత్ ద్వారానో డబ్బులు సంపాదించుకున్న డబ్బుని ఎంతో కొంత 100 రూపాయలు సంపాదించుకున్నటువంటి ఒక 20 రూపాయలు దానం చేస్తున్నా అంటే అది తప్పు అనేటటువంటి నేనైతే చెప్పను. ఎందుకంటే ఇది కలియుగము. ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించినటువంటి వాడు ఆ కోటి రూపాయలు నేనే వినియోగించుకోవాలి, నేనే అవకాశవాదిని, నాకే అన్నీ కావాలి ఆలోచించేటటువంటి సమాజంలో ఉంది తప్ప, నేను ఒక 10 రూపాయలు సంపాదిస్తున్నా అందులో 5 రూపాయలు నేను ఎవరికైనా హెల్ప్ చేయాలి అనేటటువంటి ఆలోచన రావడం అనేది చాలా గొప్పనైనటువంటి అంశంగానే నేను తీసుకుంటాను.
అవును. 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 అవును.
ఎందుకంటే సంపాదించడం గొప్పతనం కాదు, ఆ సంపాదించిన డబ్బు 100 రూపాయలు సంపాదించి కనీసం అందులో 10-20 రూపాయలైనా ఇతరులకు సేవ రూపకంగానో, దానం రూపకంగానో, మరి ఏ రూపకంగానైనా సరే ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటటువంటి విధంగా ఉంటే దాన్ని అప్రిషియేటే చేస్తాను తప్ప అందులో తప్పు అనడానికి లేదు.
అవును.
ఎందుకంటే ఒకవేళ బెట్టింగ్ యాప్లు రాంగే, అది ఎవరు దాని మీద చర్య తీసుకోవాలి? గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. గవర్నమెంట్ చర్య తీసుకొని దాన్ని బ్యాన్ చేసేటటువంటి అంశాలు చూడాలి తప్ప అంతెందుకమ్మా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, కేవలం ఒక బెట్టింగ్ యాప్ ద్వారా ఆయనని అంత ట్రోలింగ్ చేస్తున్నారు. మద్యం తాగడం తప్పు, అందులోనూ మద్యం మీద మద్యం తాగితే నీ ఆరోగ్యం హానికరం అవుతుంది, నువ్వు చచ్చిపోతావు అని చెప్పినా కూడా మద్యం తాగుతున్నారు.
మద్యం షాపులు పెడుతున్నారు, మరి షాపులే ఉండకూడదుగా,
మద్యం షాపులు పెడుతున్నారు, మద్యం దుకాణం గుళ్ళో కంటే మద్యం దుకాణాల దగ్గరనే జనం ఎక్కువగా ఉంటున్నారు.
జనం ఎక్కువ ఉంటున్నారు.
మరి దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదే, ఇది తప్పు అని అనడం లేదే.
అవును. అవును. అవును.
ఇప్పుడు నువ్వు మద్యం పబ్లిక్గా పెట్టమ్ముతున్నావు, అందులో సిగరెట్లు ఒకటి, మద్యం ఒకటి, తర్వాత గుట్కాలు, పాన్లు, ఇలా ప్రజలకు హాని కలిగించేటటువంటి ప్రాణాంతకమైనటువంటి అంశాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి.
పబ్లిక్గా పెట్టి అమ్ముతున్నారు. అవును. అవును. అవును.
ఈ బెట్టింగ్ యాప్ అనేటటువంటిది కూడా తప్పే, అందులో సమర్థించడానికి లేదు. కాకపోతే ఏంటి అంటే ఒక వ్యక్తి గురించి ఎందుకు అంత ట్రోల్ చేస్తున్నారో అర్థం కాలేదు. ఇప్పుడు అనిల్ అంబానీ గారు చేస్తున్నారు, వాళ్ళ భార్య చేస్తున్నది, వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు. ఇలా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేటటువంటి వాళ్ళు కొంచెం వందలాది మంది ఉన్నారు కదా, వాళ్ళందరి మీద లేనటువంటి నింద ఈ ఒక్కడి మీదనే ఎందుకు అనేటటువంటి నాకు అర్థం కాలేదు.
అవును.
Because ఒకవేళ చేశాడు, దానివల్ల చూసేవాడు చూసా ఒకటి నేనైతే ఒకటే నమ్ముతాను, అది చూసినంత మాత్రాన బెట్టింగ్ ఆడాలనే కోరిక పుట్టదు. అది
అలా అయితే చాలా మంచి విషయాలు మంచి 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 అని చెప్తున్నాము, చేసేయట్లేదు కదా అందరూ.
నేను అందుకే చెప్తున్నాను, 100 మంచి పనులు చేసినా కూడా పట్టించుకోనటువంటి జనం ఒక్క చెడ్డ పని చేస్తే విపరీతంగా ట్రోలింగ్ చేస్తారు.
అవును గురుగారు.
అదే కలి యొక్క వైపరీత్యము, కలి యొక్క ప్రభావం అలాగే ఉంటుంది. ఒక వ్యక్తికి నేను 100 సార్లు సహాయం చేసి ఒక్కసారి చేయకపోతే ఆయన నా గురించి ఎంత చెడు చెప్తాడంటే, ఈ మోసగాడు, పచ్చి దొంగ, ఇతను ఆ అమాయకం ప్రజల దగ్గర డబ్బు దోచుకుంటాడు, ఇవే చెప్తారు తప్ప చేసిన 100 మంచి పనులు ఎవరూ కూడా చెప్పుకోరు. అంటే మంచి పనులు ఒక్క చెడ్డ పనితో కొట్టుకుపోతాయి. అలాగే harsha sai విషయంలో కూడా ఇలాంటి వైఖరే జరిగింది. ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు అనేటటువంటివి పక్కన పెట్టేసి బెట్టింగ్ యాప్ ప్రమోట్ అని చెప్పేసి, ఇంకా వేరే ఇతర ఇతర వ్యవహారాదుల్లో కుంభకోణం అని చెప్పేసి, స్కాములు అని చెప్పేసి, ఇలా ఎన్నో రకాలుగా ఆయనను చాలా ట్రోలింగ్ చేస్తున్నారు.
అవును. రకరకాల ట్రోల్స్ చేస్తున్నారు.
సరే, ఒకవేళ ట్రోలింగ్ చేశారు, సరే ఆ చర్య ఎవరు తీసుకోవాలి? గవర్నమెంట్ తీసుకోవాలి, లేదా పోలీస్ యంత్రాంగం తీసుకోవాలి, లేదా ఇతర ఆ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు తీసుకోవాలి. ఆ మూలాన్ని తీసేయాలి తప్ప ఈయన బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల ప్రజలు మభ్యపట్టి అరే ఈయన చేశారు కదా మనం ఆడి చూద్దాము అనేటటువంటి అంశం అయితే ఎక్కడా ఉండదు. ఎందుకంటే ప్రజలు చాలా తెలివిపరులు. ఏదో ఇతడు చేశాడని చెప్పేసి నేను ఆడతాను, ఇతడు చెప్పాడు కదా నాకు డబ్బులు వస్తాయి అనేటటువంటి అంశాలు కూడా ప్రజలు ఎవరి సొంత ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది.
ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్
ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేశారని చెప్పేసి ఆడేటటువంటి అవకాశాన్ని ప్రజలు ఎప్పటికీ తీసుకోరు. కాబట్టి ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి harsha sai మీద వచ్చేటటువంటి ఈ ట్రోలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు బాధాకరమే అని చెప్పుకోవచ్చు.
అవును.
ఎందుకంటే ఆయన ఒక బెట్టింగ్, చాలామంది బెట్టింగ్ యాప్లు పెట్టారు. ఈ యూట్యూబ్లలో కూడా ఆయననే పబ్లిక్ని తీసుకొని వెళ్ళి ఆయన ప్రమోట్ చేసుకుంటున్నాడు అనేటటువంటి అంశాలు ఎన్నో రకాలుగా వస్తాయి.
అవును. అవును.
ఏది ఏమైనప్పటికీ ఆయన చేసేటటువంటి అంశాలు కొంతవరకు ఇబ్బందిగా పెట్టినా కూడా ఆయన కావాలని ప్రమోట్ చేయడం లేదు. ఆయనను వెతుక్కుంటూ సంస్థలు వస్తున్నాయి. ఇప్పుడు ఒక థమ్స్అప్ మీద వచ్చేటటువంటి యాడ్లు కానివ్వండి, ఒక సబ్బు మీద వచ్చేటటువంటి యాడ్లు కానివ్వండి, ఒక కెమికల్ మీద వచ్చేటటువంటి యాడ్లు కానివ్వండి, ఇవన్నీ ఇప్పుడు తప్పు అని చెప్పడం మొదలు పెడితే కొన్ని వందలాది ప్రోడక్ట్స్ చెప్పవచ్చు.
అవును.
కొన్ని వందలాది ప్రోడక్ట్స్ మీద దాని మీద ఉన్నటువంటి వ్యతిరేకత మనం చేయవచ్చు.
పెద్ద పెద్ద సెలబ్రిటీసే బోలెడు యాడ్లు చేస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నారు.
అంతెందుకమ్మా, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేటటువంటి కేవలం ఈయన చెప్పినటువంటి విధానమే కాదు, ఎంతోమంది ఈయన కంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చెప్పినటువంటి విధానాలు కూడా యూట్యూబ్లో కొడితే కొన్ని వందలాది విషయాలు వస్తాయి.
అవును. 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 అవును.
కానీ ప్రత్యేకంగా ఈయననే ట్రోలింగ్ చేయడానికి గల కారణాలు అయితే నాకు తెలియదు. కానీ ఇది నా వ్యక్తి కాకపోతే ఒక వ్యక్తిని ఎందుకు ఇంత టార్గెట్ చేస్తున్నారు? ఇప్పుడు ఇంకోటి ఏంటంటమ్మా,
ఆయనకున్న ఫేమ్కి చాలా మంది వచ్చి ఉంటారు ఆయన దగ్గరికి.
చాలా మంది ఉంటారు.
ఆయన ఏమి ఎక్కువ ఏమి చేయలేదు.
ఇంకోటి ఏంటంటే మన దౌర్భాగ్యం ఏంటంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అని అంటే అతని మీద ఇక ట్రోలింగే ట్రోలింగ్. అంటే ఎందుకంటే ఈ ట్రోలింగ్ చేయడం ద్వారా ఆ వ్యక్తి ఇంకా ఫేమే అవుతాడు తప్ప ఆయన ఇండివిజువాలిటీ కానీ ఆయన యొక్క ఫేమ్ కానీ ఏమాత్రం తగ్గదు, ఇంకా పెరుగుతుంది.
అవును.
కాబట్టి ఇందులో harsha sai అనేటటువంటి వ్యక్తి చేసిన తప్పు అనడానికైతే ఆస్కారం లేదు. ఎందుకంటే పోనీ ఆయన చేస్తున్న, ఆయనతో పాటు ఇంకా చాలామంది చేస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళ పేర్లు కూడా తీయొచ్చు కదా, వాళ్ళని కూడా ట్రోలింగ్ చేయొచ్చు కదా. Because ఎందుకు చేయడం లేదు? Because ఈ వ్యక్తి ఉన్నటువంటి వ్యవహారంలో ఇతని వెనక బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆయన ఒక చిన్న వ్యక్తిని పట్టుకొని ఈ రకంగా ట్రోలింగ్ చేసేటటువంటి విధానం అయితే మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. Because చేస్తున్నా అంటే ఆ సంస్థలు వచ్చి ఇతన్ని అప్రోచ్ అవుతున్నాయని చెప్పేసి చేస్తున్నాడు తప్ప ఇతను వెళ్ళి పట్టి పట్టి వెళ్ళి నేను యాప్లు ప్రమోట్ చేస్తాను, నాకు ఇంత డబ్బులు ఇవ్వండి అని డిమాండ్ చేస్తలేడు కదా. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే ఒక వ్యక్తి ఫేమ్ని వాడుకుంటున్నారు, ఆయన డబ్బులు ఇస్తున్నారు. ఇది అంతవరకే ఒక బిజినెస్ తరంగా చూడాలి తప్ప పోనీ ఆయన బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం ద్వారానే ఈ యొక్క అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే వ్యసనం అనేటటువంటిది ఒక మనిషికి అలవాటు కావడానికి అనేక కారణాలు ఉంటాయి. ఆ వ్యసనం ఈయన ద్వారా అలవాటైంది, ఈయన కేవలం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం ద్వారానే అయ్యింది అనేటటువంటి అంశాన్ని మాత్రము ఒప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన చేస్తున్నాడు అని అంటే ఆయన అప్రోచ్ అయినటువంటి విధానం ఏంటో నాకు తెలియదు, ఆయనకు బెట్టింగ్ యాప్ వాళ్ళు ఏమి ఇస్తున్నారు అనేటువంటి విషయం తెలియదు. కానీ కేవలం ఒక్కరిని ట్రోలింగ్ చేయడం అనేటటువంటిది మాత్రము సమంజసమైనటువంటి అంశం కాదు అని చెప్పుకోవచ్చమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత.